ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి అన్న అంబాల నారాయణ గౌడ్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన గౌడ్ల ముద్దుబిడ్డ మాజీ మంత్రివర్యులు అన్న శ్రీనివాస్ గౌడ్ గారికి, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మా గౌడ సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం మనం చూస్తూ ఉన్నాం, ఇందులో ఏమీ లేదు మిత్రులారా, ఒకసారి ఆలోచించండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఏకైక లక్ష్యం ఏంటంటే లిక్కర్ కంపెనీలకు అమ్ముడు పోయినటువంటి వ్యవస్థ ఇది. ఈ రోజు లిక్కర్ కంపెనీలకు అమ్ముడు పోయినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు గీత వృత్తి మీద దెబ్బ కొట్టాలనేటువంటి ఒక కార్యాచరణతోటి, కేవలం ఒక రోజు రెండు రోజులు చేసినటువంటి కార్యాచరణ కాదు ఇది. దాదాపు ఒక ఆరు నెలలుగా ఈ కళ్ళు గీత వృత్తిని ఏ విధంగా మట్టు పెట్టాలి, ఏ విధంగా లేకుండా చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో కావాలనే కుట్రపూరితంగా ఎక్కడో ఒక చోట మారుమూల ప్రాంతంలో ఎక్కడో ఒక చోట జరిగితే ఎలుకల ఏదో ఇంట్లో ఎలుకలు ఉన్నాయని చెప్పి ఇల్లంతా తగలబెట్టినంత విధంగా ఈరోజు మనం చూస్తే ప్రతి విషయంలో కూడా నిత్యావసర సరుకులు కావచ్చు, పాలల్లో కావచ్చు, నూనెలు కావచ్చు, తినే బండారాలు కావచ్చు, ప్రతి చోట అన్ని రకాలుగా ఈరోజు మనం కల్తీ జరుగుతూ ఉన్నది. కల్తీ జరిగిందని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైనా పాలన నిషేధించిందా? ఈ కల్తీ జరిగిందని ఎక్కడైనా నూనెను నిషేధించిందా? మొన్ననే మనం చూసాం, ఇక్కడ సంగారెడ్డిలో ఒక ఫ్యాక్టరీలో విషపూరితమైనటువంటి పేలుడు పేలి దాదాపు యాభై మంది కనీసం శవాలు కూడా దొరకనటువంటి పరిస్థితి. అలాంటి కంపెనీలు ఈ హైదరాబాద్లో వందల కొద్దున్నాయి, ఎక్కడ నిషేధం లేదు. అదేవిధంగా మొన్న చూసాం మనం, ఒక హెలికాప్టర్ కూలిపోయి రెండు వందల యాభై మంది చనిపోయారు. హెలికాప్టర్లు బంద్ చేశారా? కానీ కేవలం ఏంటి ఇక్కడ ఈ యొక్క ఈ తెలంగాణ రాష్ట్రంలో గౌళ్ళు ముఖ్యంగా అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి గౌళ్ళందరూ శాసిస్తూ ఉన్నారు. ఈ శాసించేటటువంటి విధానాన్ని వీళ్ళను మొగ్గలోనే తేల్చాలని చెప్పేసి ఒకటి కఠిన బుద్ధితోటి ఒక నిర్ణయంతో కావాలని చెప్పి మనం చూస్తా ఉన్నాం. ఈరోజు ఏ ఒక్క కళ్ళు కాని దుకాణం జరిపేటటువంటి యజమాని కూడా ఈరోజు సుఖ సంతోషాలతో లేడు. రోజు అడుగడుగునా భయపడతా ఉన్నారు, ఎప్పటికిక్కడ రోజు డబ్బులు ఇస్తా ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యేలకు, మీ పార్టీ ఎమ్మెల్యేలకు ఖచ్చితంగా ఒకరికి ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు కళ్ళు కంపెనీ నుంచి వెళ్తున్నప్పటికీ కూడా ఇంకా మీకు సరిపోక, ఆశ సరిపోక ఇంకా కావాలని ఒత్తిడి పెంచినా కూడా ఒత్తిడిని తట్టుకొని మా వాళ్ళు ఈరోజు గౌడ వృత్తిని కొనసాగిస్తూ ఉంటే మీరు మీ కళ్ళల్లో నిప్పులు రాజేసుకుంటూ ఈరోజు చీపు లిక్కర్ను మరి పారించాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళతోటి కుమ్మక్కై ఈ రోజు చేస్తూ ఉన్నారు. ఒకసారి గమనించాలి సోదరులు, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరూ గతం లోపల మన సీనన్న మంత్రిగా ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు మీరు గుర్తించండి, ఒకసారి ఎక్కడైనా ఏడు సంవత్సరాల కాలంలో ఒక్క కళ్ళు దుకాణం దగ్గరికి ఒక్క ఎక్సైజ్ ఆఫీసర్ అన్న వచ్చాడా అనేది ఒకసారి మీరు గుర్తించుకోండి. నేను స్వయంగా కరోనా టైంలో కూడా కరోనా టైంలో కూడా అన్నగారికి ఫోన్ చేస్తే చెప్పాడు, ఎవరైనా నా కుల వృత్తి దగ్గర కానీ ఒక తాడి చెట్టు దగ్గర కానీ వెళ్తే ఖబర్దారని చెప్పి ప్రశ్నించినటువంటి వ్యక్తి మన శ్రీనివాస్ గౌడ్ గారు. అదేవిధంగా ఈ కళ్ళు వృత్తిని కొనసాగాలని చెప్పి ఇంకా ఈ కళ్ళు ద్వారా ఎన్నో ఉత్పత్తులు కొనసాగాలని చెప్పేసి ఈరోజు ట్యాంక్ బండ్ మీద, హైదరాబాదు నడిబొడ్డులో ఉన్నటువంటి ట్యాంకు బండ్ మీద నీరా ప్రాజెక్టును తీసుకొచ్చేసి ఎంతో విధంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈరోజు కళ్ళు కళ్ళును ప్రపంచవ్యాప్తంగా విదేశాల నుంచి వచ్చినటువంటి ఎంతో మందికి ఆ యొక్క నీరాను పరిచయం చేసినటువంటి వ్యక్తి మన సీనన్న. అదేవిధంగా మీరు చూడండి, మన సర్దార్ సర్వాయి పాపన్న కోట ఏదో అక్కడ గనులున్నాయని చెప్పేసి ఆ కోటను తీసేద్దాం తవ్వుదామని చెప్తే ఖబర్దార్ సర్దార్ సర్వాయి పాపన్న కోట ముట్టుకుంటే బాగుండదని చెప్పేసి ఆ రోజు అన్నగారు దాన్ని కాపాడినటువంటి పరిస్థితి. అదే మీరు చూసేస్తే గౌడ యొక్క భవనం అన్నగారి నేతృత్వంలో తెలంగాణ యొక్క గౌడ యొక్క భవనాన్ని కూడా జాగా కల్పించినటువంటి వ్యక్తి మన సీనన్న. కనీసం ఈ రోజు వరకు పునాది కూడా అయినటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలని చెప్పి కూడా అన్నగారే చెప్పారు. అదేవిధంగా జయంతి వర్ధంతులు కూడా అన్నగారి నేతృత్వంలో జరిగినాయి. కానీ జనగామ జిల్లా కూడా సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెట్టాలని చెప్పి కూడా అన్న కూడా తీర్మానం చేశారు. ఈ ఒక్కటి ఏ ఒక్కటి చేయలే. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది, కళ్ళపల్లి మాటలు చెప్పింది, మేము బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే మెరుగైనటువంటి సౌకర్యాలు ఇస్తామన్నారు. ఇంకా మీ కులవృత్తిని పెంచుతామని చెప్పారు. యాభై శాతం బార్ వయసులలో అవకాశం ఇచ్చే విధంగా ఇరవై ఐదు శాతం మొదట్లో ఇస్తామని చెప్పారు. అయ్యా కొండనాల్కకు మంది ఏమంటే ఉండనాల్క ఊడగొడతారా మీరు? ఇదేనా మీ దుర్బుద్ధి? మీరు చేసేటువంటి ఘనకార్యం మీరు మీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు కదా, ఏమని పెట్టారు? మేము అధికారంలోకి వస్తే ఇరవై ఐదు శాతం గౌడ్లకు వయసు బార్లాని వయసులో అవకాశం కల్పిస్తామన్నారు. అదేవిధంగా కళ్ళ కళ్ళు గీత వృత్తిని కొనసాగిస్తామన్నారు. ఇస్తున్నటువంటి ఎక్స్గ్రేషియాను పెంచుతామని చెప్పారు. ఈ విధంగా ప్రతి ఒక్క అంశం లోపల మీరు దగా కోరేటటువంటి మాటలు చెప్పి నమ్మబలికి ఈరోజు మా తోటి రాష్ట్రంలో ఉన్నటువంటి గౌళ్ళతోటి ఓట్లు వేయించుకొని ఈరోజు వెన్నుపోటు పొడుస్తా ఉన్నారు కదా. ఖబర్దార్, మొన్ననే చెప్పినాం సీనన్న గారి నేతృత్వంలో ఇక్కడ ప్రెస్ మీట్ పెడితే, అన్నా మీరు ముందుండండి, ఖచ్చితంగా మహబూబ్నగర్ జిల్లా నుంచే నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కల్వకుర్తిలోనే దాదాపు ఇరవై వేల మంది గౌళ్ళు ఉన్నారు. అక్కడి నుంచే మీరు ప్రకటించండి, ఇందిరా పార్క్ దగ్గర, లేకపోతే నిజాం కాలేజీనా, లేకపోతే సికింద్రాబాద్ పేరెట్ గ్రౌండ్లోనా మనం నింపి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. మనం మేల్కోకపోతే రాబోయే తరాలకు మనమే తప్పు చేసినటువంటి వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా మీరందరూ గుర్తించాలి, ఇది కేవలం కుట్రపూరితంగా జరుగుతున్నటువంటి అవకాశం కాబట్టి మీరు మొన్న రంగారెడ్డి జిల్లాలో పోయిన సంవత్సరం ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఏదైతే ఎక్స్గ్రేషియా దాదాపు ఏడు కోట్ల రూపాయలు ఉన్నది, కానీ ఆ ఎక్స్గ్రేషియా ఎమ్మడే రెండు మూడు రోజులు ఇస్తామని చెప్పారు. ప్రకటించి పోయిన సంవత్సరం జూన్లో ప్రకటించారు. ఇప్పటి వరకు పోయిన సంవత్సరం జూన్లో ప్రకటించారు, కానీ ఇప్పుడు జూలై అయిపోయి ఆగస్టు వస్తుంది. ఇప్పటి వరకు తొమ్మిది ఏడు కోట్లు ఉన్నది కాస్త పదకొండు కోట్లు అయింది. ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. అయినప్పటికీ కూడా ఈరోజు మోకు ముస్తాదుల పేరుతోటి ఈరోజు కులవృత్తికి దగ్గర కావాలని చెప్పేసి ఈరోజు ఎప్పుడైనా ఒకసారి గుర్తుంచుకోండి, తోడేళ్ళ యొక్క గొర్రెల మందల కాడ తోడేళ్ళను కావలి పెడితే ఉండదు. ఈ రోజు మనకు ఉన్నటువంటి ఎక్సైజ్ మంత్రి ఎవరు? ఒక అగ్రకులానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన దగ్గరికి పోయి ఏం చెప్పినా అది చెవిటోడు ముందు శంఖ మూదినట్టే. గతంలో సీనన్న ఉన్నాడు కాబట్టి, పద్మరావణ ఉన్నాడు కాబట్టి మనం చెప్పినటువంటి విషయాన్ని వాళ్ళు గమనించి నా వృత్తిని కాపాడుకోవాలనేటువంటి ఆలోచనతోటి వాళ్ళు చేశారు. కాబట్టి మళ్ళీ ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఈ వృత్తిని ముట్టుకోకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం ఖచ్చితంగా మన కార్యాచరణ గట్టిగా ఉండాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. వచ్చేటి స్థానిక సంస్థల ఎన్నికలు, ఆ ఎన్నికల్లో ఖచ్చితంగా మనం తిరగబడకపోతే ఈ ప్రభుత్వం ఎక్కే చేసేటువంటి చేష్టలు మనం చూసి ఉండాల్సింది. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి గౌడ సోదరులారా, నేను చెప్తా ఉన్నాను, నా కల్వకుర్తి నియోజకవర్గం నుంచి ఇరవై వేల మందిని తీసుకొస్తా నేను ఈ ఉద్యమానికి. మీరు కూడా రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మహబూబ్నగర్ నుంచి, వనపర్తి, గద్వాల్, నల్గొండ నుంచి కూడా వేలాదిగా తరలొచ్చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మనం గట్టిగా బుద్ధి చెప్పకపోతే ఇదే పరిణామాలు ఉంటాయని చెప్పేసి ఈ వృత్తి కొనసాగాలంటే మనం పోరాడాల్సిన అవసరం ఉంది. ఇది మనందరి ఉద్యమం కాబట్టి ఖచ్చితంగా పోరాడదామని చెప్పి తెలంగాణ రాష్ట్ర బీసీ సమాఖ్య ద్వారా మరొకసారి సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తాం, ఖచ్చితంగా బరిలో నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. జై హింద్, జై గౌడ, గౌడ ఐక్యత, గౌడ ఐక్యత, జై గౌడ.